కూర్చోండి కూర్చోండి ఎలా కూర్చోండి సున్నితమైన ప్రశ్న ఈ ప్రశ్న మరి ఇక్కడ ఈ అవసరం ఉన్న యాభై మంది గురించే కాదు ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు లక్షల మంది ప్రజలు కూడా దీని గురించి చూస్తున్నారు రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి ఏ విధంగా ఉన్నాయని సభ్యులు అడిగిన ప్రశ్నకి వచ్చి సూటిగా సమానం చెప్పకుండా దానికి వారు వచ్చి బాధ్యత కాకుండా వారు వచ్చి రాజకీయ ఉపన్యాసం కోసం రాజకీయ కోసం చేస్తున్న ఈ నేపథ్యంలో ముఖ్యంగా మేమే కాదు అధ్యక్ష ప్రభుత్వంలో ఉన్న నేనైతే సందర్భం అయినా కాకపోయినా సొంతంగా ఉన్న ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం గారు కూడా రాష్ట్రంలో శాంతి ప్రజలు క్షీణించిన విషయాన్ని కూడా చెప్పిన విషయాన్ని ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో ఈ ప్రశ్నకు సరైన సమాధానాన్ని ప్రభుత్వం రాకుండా దాన్ని రాజకీయం చేయాల ఉద్దేశంతో అమ్మా కూర్చోమ్మా రాజకీయ చేయాలని ఉద్దేశంతోని వారు సమాధానానికి నిరుదురుగా మేము వచ్చి కృషికి వగవు చేస్తాం అధ్యక్ష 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 సబల వాస్తున్నారు మీనే ఓపిక లేక వాకౌట్ చేస్తున్నారు సబల వాళ్ళు చేసిన దౌర్భాగ్యాలు వినే ఓపిక లేక సహించలేక వాకౌట్ చేస్తున్నారు తవ్వుంటే ఆయన అడిగి దానికి సమాధానం చెప్తా నేను మేడం మేడం కూర్చోమారని సార్ మీ సమాధానం చెప్తాను మీరు మేడం వన్ మినిట్ వన్ మినిట్ మీరు బాధ్యత గల మంత్రి అయి ఉండి దమ్ము ధైర్యం అనేది మాట్లాడటం కరెక్ట్ కాదు దమ్ము ఏంటి ఇదేనా సార్